హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈరోజైతే నేను బొంబాయి రవ్వతో ఊతప్ప చేయబోతున్నా చూడండి. ఇగో బొంబాయి రవ్వ అయితే నేను మిక్సీ పట్టుకున్నా మెత్తగా. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ఆలుగడ్డ అండి, ఒక ఆలుగడ్డ వేసుకొని మిక్సీ పట్టుకుంటానండి. ఒక ఆలుగడ్డ వేసుకొని అయితే మిక్సీ పట్టుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఒకసారి మిక్సీ పడతా చూడండి. చూసారా ఎలా ఉందో, పొంగుతూ ఉన్నది చూసారా? ఆలుగడ్డ వేసినాం కాబట్టి అలాగా ఉంటుందండి, బాగుంటుంది ఇదైతే టేస్ట్. దీంట్లోకైతే నేను బొంబాయి రవ్వ మొత్తం మిక్సీ పట్టుకొని ఇట్లా చేసుకున్నా చూడండి. దీంట్లోకి అయితే అండి ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి వేసుకుంటున్నా. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అయితే కాస్త ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నాకైతే బాగా ఇష్టం. క్యారెట్ తురుము అండి, ఇది 2 క్యారెట్లు వేసి నేను క్యారెట్ తురుము. తర్వాత కొంచెం జీలకర్ర అండి, కొద్దిగా జీలకర్ర, కొంచెం అయితే సోడా ఉప్పు వేసుకుంటానండి నేను కొంచెం, ఎందుకంటే ఎమ్మటే చేసుకుంటాం కదా. కొంచెం సోడా ఉప్పు. ఇదైతే ఇంట్లో ఏమి లేనప్పుడు అండి, బొంబాయి రవ్వ ఉప్మా తినలేను అనుకున్న వాళ్ళు కూడా ఇట్లా చేసుకోవచ్చండి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. ఇది బొంబాయి రవ్వ కొంతమంది తినరు కండి, ఉప్మా తినబుద్ధి కానప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి అసలుకి. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుంటున్నా. మొత్తం ఇట్లా కలుపుకొని కొంచెం గట్టిగా ఉంది కదండి, కొంచెం గట్టిగా ఉన్నప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోస్తున్నా. అంతా కలుపుకున్న తర్వాత ఉల్లిగడ్డలలో కూడా వాటర్ ఉంటుంది కదండి, తర్వాత లాస్ట్ చూసుకొని వాటర్ పోసుకోవాలి కొద్దిగా అయితే. అయ్యో నేను ఏదో మర్చిపోయాను అనుకుంటానండి. దీంట్లోకి కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే లేదు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ఇప్పుడైతే లేదండి, అందుకని నేను వేయట్లేదు. మీరు ఉంటే వేసుకోవచ్చు. దీంట్లోకి అయితే కొన్ని వాటర్ పోస్తున్నాండి. వాటర్ పోసుకొని కొంచెం లూజుగా కలుపుకుంటున్నా. ఇదైతే ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 5 నిమిషాలు కొంచెం నానితే చాలు.
ఇదైతే ఇక మూత పెట్టుకొని నేనైతే పక్కా పెట్టుకుంటానండి. మూత పెట్టి పక్కా పెడుతున్నా. ఇప్పుడు నేను దోశ వేసుకుంటున్నా చూడండి. దోశ కాదు సారీ, ఊతప్ప ఇది. ఊతప్ప కొంచెం అంతా ఆయిల్ వేసుకుంటున్నా పెనం పెట్టి. 2 గరిటెలు వేసానండి. మీరు కావాలంటే ఇంకా లూజుగా కలుపుకోవచ్చు పిండిని అయితే. నేనైతే కొంచెం గట్టిగానే ఉంచుకున్నా. చూడండి ఎలా ఉందో, బాగుంటుందండి. ఇదైతే తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అండి, దోశ వామ్మో వస్తుందా రాదా అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. దీని మీద అయితే కొంచెం ఆయిల్ వేసుకుంటా అండి నేను. మీరు వేసుకున్న ఒకటి వేసుకోకపోయినట్టే, ఎట్లా వేసినా ఈ దోశ మాత్రం ఊతప్ప మాత్రం వస్తుందండి. మూత పెట్టుకుందాం కాసేపు. చూడండి మూత తీస్తున్నా ఎలా ఉందో చూసారా, మస్తు పొంగుద్దండి ఇది. ఇది అసలుకి వస్తుందా రాదా అన్న టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చూడండి ఎలా వచ్చిందో. అయితే కొంచెం అట్లా హోల్స్ పెట్టుకుంటున్నా మధ్యలో కాలడానికి కూడా. సూపర్ ఉంటుందండి అస్సలకి. నాకైతే బాగా ఇష్టం అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుందో చూడండి. నేనైతే ప్లేట్లో వేసుకుంటానండి. దీని టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. నేను చెప్పటం కాదు కండి, మీరు చేసి ఒకసారి తిని చెప్పండి, కామెంట్ చేయండి. ఓకే అండి, సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.